ఒక్క నిమిషం ఇస్తాను.
సార్, నా పేరు బాలకృష్ణ, మాది ఇక్కడే చందం గ్రామం, Kuppam మండలం. సార్, నేను ఇక్కడ ద్రవిడియన్ ద్రవిడియన్ యూనివర్సిటీలో రీసెంట్గా ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ కంప్లీట్ చేసినాను సార్. అది మీ మీరు చూపించిన చొరవే, మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను సార్. అదేవిధంగా మన ద్ర ద్రవిడ విశ్వవిద్యాలయంలో నేను చదివే రోజుల్లోనే చాలా కోర్సులు తీసేసినారు సార్. మన మునేప్పన్న గారి ఆధ్వర్యంలో మేము స్టూడెంట్స్ అంతా చాలా కష్టపడి కృషి చేసినాం సార్. అప్పటికి ఫలితం లేకపోయింది సార్. మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా యువతకు భరోసా ఇస్తారు?
మీరు ఒకటి చెప్తున్నానమ్మా, నేను ద్రవిడ యూనివర్సిటీ నేను మేము పెట్టింది, ఎన్టీ రామారావు గారిని ప్రారంభించి నేనే డెవలప్ చేశాను.
అవును సార్,
ఈరోజు చెప్తున్నా, ద్రవిడ యూనివర్సిటీ అభివృద్ధి చేయాలి. ఇది ఒరిజినల్ కాన్సెప్ట్ అయితే నాలుగు రాష్ట్రాలకు భాషా సంస్కృతి విధానాల్ని మనం ఇంటిగ్రేట్ చేయాలి. అందుకే ద్రవిడ యూనివర్సిటీ పెట్టిన Kuppam ఎందుకు పెట్టామంటే ఒక పక్క కర్ణాటక, ఒక పక్క తమిళనాడు, కేరళ కూడా వస్తారు. ఇప్పుడు రాష్ట్రం రెండు అయింది కాబట్టి తెలంగాణ కూడా వస్తుంది. ఈ యూనివర్సిటీని వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా చేసే బాధ్యత నాది. మళ్ళా అన్ని కోర్సులు తీసుకొస్తాం.
చాలా సంతోషం సార్. సార్ సార్ అదేవిధంగా.
కోర్సులే కాదు, డిగ్రీ కాలేజీలన్నీ కూడా అనుసంధానం చేస్తాం. ఈ జిల్లాలో ఉండేటన్ని అనుసంధానం చేస్తాం. ఇంజనీరింగ్ కాలేజీ కూడా పెడతాం. ఒక పక్క సెంట్రల్ యూనివర్సిటీ స్థాయిలో దీన్ని ఏం చేయాలో అవన్నీ చేసి వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా తయారు చేస్తా. రెండోది, కుప్పాన్ని ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేస్తా. ఒకప్పుడు Kuppam అంతా ఎట్లుండదంటే చదువుకున్న వాళ్ళు ఉండేది కావాలి, టీచర్ ఉద్యోగం కావాలంటే బయట వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఉద్యోగం చేసి మళ్ళా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళు. చాలా రోజులు ఖాళీలు ఉండేటివి. నేను కొన్నిసార్లు బ్యాన్ కూడా చేశాను, Kuppam నుంచి ఎవరిని ట్రాన్స్ఫర్ చేయకూడదని. ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు వచ్చారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, బీఈడీ పాస్ అయ్యారు, బ్రహ్మాండంగా వచ్చారు. దీన్ని ఇప్పుడు నాలెడ్జ్ హబ్ చేయడం పెద్ద కష్టం కాదు. నెంబర్ ఆఫ్ కాలేజీలు తెస్తా, నెంబర్ ఆఫ్ స్కూల్స్ తెస్తా, దీన్ని ఒక లాజికల్ లాజిస్టిక్స్ హబ్గా తయారు చేస్తా. తయారు చేసి ఒక నాలెడ్జ్ సొసైటీకి ఏం చేయాలో అవన్నీ చేసి ఇక్కడ చదువుకున్న పిల్లలు ప్రపంచమంతా గుర్తింపు వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. మొత్తం దేశమంతా వచ్చి ఇక్కడ చదువుకునే బాధ్యత తీసుకొస్తాను. అప్పట్లోనే మీరు అక్కడ ఒకసారి మైక్ లాస్ట్ ఇవ్వండి, ఆ కాగితాలు ఇవ్వండి, లాస్ట్ ఆ కాగితాలు తీసుకోండి. ఆయన ఆయన ఆ కాగితాలు ఇచ్చేసి
నమస్తే సార్, నా పేరు మహేష్. నేను నెలకు అరవై ఐదు వేల రూపాయలు సంపాదిస్తున్నాను సార్. బెంగళూరులో యూఎస్ టాక్సేషన్ ఫీల్డ్లో నేను వర్క్ చేస్తాను. కానీ నా కల ఏమిటంటే, ఆ కల కనండి, ఆ కళని సాకారం చేసుకోండి అని మహానుభావుడు అన్నాడు. నాకు ఒక కల వచ్చింది. ఈ నిరుద్యోగ సమస్యను నేను కుకటి వేళ్ళతో సహా పెకలించాలి. ఏ విధంగా? ఇప్పుడు నాకు జరుగుతూ ఉంది, నా కుటుంబానికి జరుగుతూ ఉంది, సమాజానికి నేనేం చేయగలుగుతానని ఆలోచించిన. సో నైట్ రెండు గంటల వరకు నేను వర్క్ చేసి అది ప్రిపేర్ చేసినాను సార్. నా విషను, మిషను, నా మొదటి అడుగు project, just one one foot of my next project sir. But my vision is mission is very important.
and very important for the purpose of the society of well-being and economic growth and development, sir. ప్రతి ఒక్క పౌరుడు ట్యాక్స్ పేయర్ అవ్వాలి. ట్యాక్స్ పేయర్ అవ్వాలంటే వానికి ఇన్కమ్ కలగాలి. ఇన్కమ్ కలగాలి అంటే ఇప్పుడు మనకున్న పరిస్థితులు నిరుద్యోగ సమస్యతో మనం బాధపడతా ఉన్నాం. అట్లాంటి వాళ్ళు ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ చేయించి వాడు ట్యాక్స్ పేయర్ చేయాలంటే అది ఒక పెద్ద process sir. So Rome is not built in a single day. So everything has a continuous process and sustainability and the adaptability to the environment is must and should, sir. So this is one one of my point. And coming to the election point, so లక్ష ఓట్ల మెజారిటీ అంటే మనము కొంచెము గట్టిగా దృఢ నిర్ణయం తీసుకున్నాము, తీసుకోవాల్సిన పని కూడా ఉంది sir. First of all my according to me first point వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్ అవ్వాలి, voting. So ninety ages above కానీ సెవెంటీ ఏజెస్ అబో వాళ్ళు కానీ అందరూ ఇప్పుడు మ్యాక్సిమం Kuppam వాళ్ళు కూడా బెంగళూరులో సెటిల్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు కూడా రప్పించి ఇక్కడ ఓటింగ్ అయితేనే మనం హండ్రెడ్ పర్సెంట్ నమోదు అవుతుంది. నమోదైన విషయంలో కూడా మన కుటుంబంలో యువతగా ఏది మంచి ఏది చెడు అని మనకు తెలుసు. సో మన కుటుంబ వ్యక్తులు ఏ ఎవరికి ఓటేస్తారో వాళ్ళల్లో వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు ఎందుకు ప్లస్ పాయింట్, వాళ్ళు ఎందుకు వీళ్ళు ప్లస్ పాయింట్ అనేసి డిసైడ్ చేసి మనకు మన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే ఓటేయాలని వాళ్ళకి అవగాహన తెప్పించి ఓటు చేయించాలి సార్. అది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటే మనకు లక్ష ఓట్ల మెజారిటీ పెద్ద సమస్య ఏం కాదు. లక్ష యాభై ఓట్లతోనే లక్ష యాభై వేల ఓట్లతోనే మేము ముందుకు నడిపిస్తాం సార్ మేము.
Thank you మా మహేష్.
And this and And this is one of my M S M E project.
Mahesh ఇప్పుడు మీరు చూశారు
So you have to encourage that uh, small and medium scale business in our uh, society, sir.
చూశారు మా ఒక ఒక ఆంటర్ప్రెన్యూర్ ఐడియా ఇది. మహేష్ నేను చూసింది, అతను విజన్లోనే eradication of unemployment in the society, అంటే నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయడం, creating innovative idea lead to economic growth and development, innovative ideas ద్వారా ఆర్థిక గ్రోత్ని, ఎకనామిక్ గ్రోత్ చేయాలనేది. మూడోది చూస్తే focusing on organic farming, biodegradable manufacture manufacture sector, technical technical and services fields we should be eco friendly to the environment. ఒక మంచి హోలిస్టిక్ ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాడు. ఇది పాసిబుల్. ఎలాంటి ఇప్పుడు మీరు చూస్తే ఆనందం చూశారు, ఆయన కూడా ఉద్యోగం ఉంది, నాకెందుకుంటే ఆలోచన లేదు. ఎప్పుడైతే జీవితంలో అనునిత్యం ఆలోచన రావాలి, నూతనమైన ఆలోచనలు రావాలి, ఆ నూతనమైన ఆలోచనల్ని ఆచరణలో పెట్టాలి, సమస్యలు వస్తాయి, పరిష్కారం చేసుకోవాలి, ముందుకు పోతా ఉంటే you will become one of the biggest asset not for you, society కూడా మీరు తయారవుతారు. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే బాధ్యత నేను Kuppamలో తీసుకుంటా. One of the best environment create చేస్తా, ఆంటర్ప్రెన్యూర్స్ని తయారు చేస్తా. Kuppamలో కూర్చొని మీరు ప్రపంచం మొత్తం సర్వీస్ సెక్టర్లో ఆంటర్ప్రెన్యూర్స్ని పెట్టి అవసరమైతే పోయేసి మళ్ళీ ఇక్కడికి వచ్చే విధంగా మనం తయారు చేద్దామని చెప్పి కూడా నేను మీకు తెలియ తెలియజేస్తున్నా. కాబట్టి అర్జెంటా ఓన్లీ ఒక్కసారి మైక్ ఇవ్వండి, లాస్ట్, ఇంకెవరు అడగద్దండి, టైం.
మన TDP యాప్లో మన వాళ్ళు చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఫైవ్ మెంబర్స్ టాప్ వచ్చారు సార్. అభినందనలు. ఒక్కసారి ఒక మాట.
ధన్యవాదాలు సార్ ఇచ్చినందుకు. సార్, ఆ, ఈ రోజులలో నాసిరకం మద్యం వల్ల చాలామంది బాధితులు గ్రామ స్థాయిలో ఉన్నారు సార్. కానీ మద్యం నుంచి విడిపించే మానసిక వైద్యులు అంటే సైకాలజిస్టులు వచ్చేసి జిల్లా స్థాయి హాస్పిటల్లో ఉన్నారు సార్. కానీ మన మన కాన్సెప్ట్ ఏంటంటే ఆ జిల్లా స్థాయి మానసిక వైద్యుల్ని మండల స్థాయి ప్రభుత్వ ఆసుపత్రులలో వాళ్ళని నియమించి ప్రతి ఊర్లో రోజు ఒక హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం వల్ల ప్రభుత్వం చాలా తక్కువ ఖర్చుతో ఈ మద్యానికి బానిసైన వాళ్ళని విడిపించవచ్చు సార్. ఎట్లా అంటే ఒక సైకాలజిస్ట్ని హైర్ చేసుకొని దానికి సంబంధించిన మెడిసిన్స్ ఒకటి గవర్నమెంట్ బేర్ చేయడం వల్ల చాలామంది ఈ బాని మద్యం నుంచి బానిసల నుంచి విముక్తులు అవుతారు సార్. ఇది తెలియక చాలామంది గ్రామాలలో నాటుపసరు తాగడం వల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, పెరాలసిస్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. దీనివల్ల ప్రతి ఒక్క మహిళకి వాళ్ళ కుటుంబానికి చాలా యూస్ఫుల్ అవుతుంది సార్. దీనివల్ల ఇది చాలా తక్కువ ఖర్చుతోటి మద్యం నుంచి విముక్తులు చేసే ఒక అవకాశం సార్, గవర్నమెంట్కి చాలా ఈజీ.
అదేమా రెండు విషయాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా అందుబాటులో లేకపోతే మనుషులు కూడా బానిసలు కారు. అందుబాటులో ఉన్నప్పుడు ఏది తోచనప్పుడు మనుషులు అలవాటైపోతుంది. గంజాయి ఉండి, చీప్ లిక్కర్ ఉండి, డ్రగ్స్ ఉంటే మనం ఎంత చెప్పినా కూడా మనకు తెలియకుండా చాప కింద నీరు మారి వెళ్ళిపోతుంది. ఫస్ట్ సప్లై కట్ చేస్తే తర్వాత నెక్స్ట్ పార్ట్ నువ్వు చెప్పేది అడిక్ట్ అయిన వాళ్ళని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి.